హలో అందరికీ, welcome back to our channel Anshu all things. ఇవాళ వీడియోలో దొండకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూసేద్దామండి. ఇలా చేసి పెడితే దొండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ అయితే చూసేద్దాము. కడాయి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని దూరగా వేయించుకున్న తర్వాత ఇందులోనే రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. కారానికి సరిపడా అవసరం లేదు, రెండు మూడు వేసుకుంటే పచ్చికారం కూడా కొంచెం వేస్తానండి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత కట్ చేసుకున్న రెండు మూడు పెద్ద ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని దోరగా వేయించుకున్న తర్వాత రెండు పిక్కలు చింతపండు కూడా వేసుకుని కొంచెం మగ్గాక ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని తగినంత కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. అదే కడాయిలో మరికొద్దిగా ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న దొండకాయలు కూడా వేసుకొని మగ్గించుకోండి. దొండకాయలు నేను నాలుగు ముక్కలు కట్ చేసుకున్నానండి. మీకు కాయలు కాయలుగా ఇష్టమైతే మీరు ఘాట్లు పెట్టేసుకుని అలాగే గుత్తి వంకాయలు వేసుకుంటాము అలా వేసుకోవచ్చు. ఈ దొండకాయలు వేయించుకునే వరకు కొంచెం తిప్పుకుంటా ఉండాలండి. ఇవి వేగిన తర్వాత మనం ఫైన్ పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని ముక్కలు బాగా పట్టేలాగా కలిపేసుకుని కర్రీ దగ్గరకు వచ్చాక కొంచెం కొత్తిమీర వేసుకోండి. మీకు ఇష్టమైతే మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే మసాలా వేయట్లేదండి. ఈ కర్రీని వేడివేడి అన్నంలో తింటే నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. మరిన్ని వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.